అన్నప్పుడు నీ ప్రతి ఆలోచన నా గురించి అన్న ఇలాగే నా ఆలోచిస్తున్నావు నీ ప్రతి అడుగు నా వైపే అన్నావు ఇలాగే నా స్పై చేస్తున్నావు రాకేష్ నీకు ముందే చెప్పాను నేను ప్రేమించడం ముఖ్యం కానీ అది అందరికీ చూపించడం ఇష్టం కాదు అని వేరెవరికైనా కష్టం వస్తే ఖర్చు పిచ్చేసి వచ్చేస్తాను అది అయితే కనపడకుండా కన్నీళ్లు పెట్టుకుంటాను ఎవడో కాస్ట్లీ గిఫ్ట్స్ ఇచ్చాడని నువ్వు అంతకంటే కాస్ట్లీ గిఫ్ట్స్ ఇవ్వాలని నేను అనుకోవట్లేదు కోట్లు సంపాదించి కాళ్ళలో తిప్పాలని నిన్ను ప్రేమించలేదు కళ్ళలో పెట్టుకుని చూసుకుంటావని ప్రేమించాను రాకేష్ అయినా ఇద్దరు మనుషులు కలిసి ఉండాలంటే కావాల్సింది ఒకరి మీద ఒకరికి నమ్మకం రాకేష్ ఒక అబ్బాయికి బాగా తాగే అలవాటు ఉందని తెలుసు కూడా ఒక అమ్మాయి ఎందుకు ప్రేమిస్తుంది అంటే ఆ అబ్బాయితో అలవాటు మానిపించగలనన్న నమ్మకంతోనేగా ఒక అమ్మాయి అరడజన్ మందితో క్లోజ్గా ఉన్న అబ్బాయి తన్ని ఇష్టపడుతున్నాడు అంటే ఆ అమ్మాయి తనదే అనుకుని తను తప్పు చేయదు అన్న నమ్మకంతోనే ఆ నమ్మకాన్ని ఉమ్మపాలు పాలు నేను అందుకే నువ్వు ఏ అమ్మాయితో మాట్లాడినా నేను ఎప్పుడు క్వశ్చన్ చేయను కూపడు ఎందుకంటే ఒకరిని మనస్ఫూర్తిగా ఇష్టపడితే ఇష్టం జీవితాంతం ఉంటుంది రే నాకు ఒక విషయం చెప్పు ఇప్పుడు మీ ఇంటికి చుట్టాలు వచ్చారని మీ అమ్మ వాళ్ళకి ఎక్కువ వడ్డిస్తే నీకంటే వాళ్ళు ఎక్కువనా ఇక్కడ వీడు అంతే వాడు నీకంటే ఎక్కువ ఎప్పటికీ కాలడు ఎక్కువ కాదు అసలు వాడికి నీకు సంబంధమే లేదు చూడరా నువ్వు అడిగావని అలగను ఆరాధిస్తున్నావని అర్వను ఆలోచిస్తాను ఆ విషయంలో అన్నావని అర్థం చేసుకుంటాను ఆలోచించి రియలైజ్ అవుతావని ఆశిస్తాను